Hello, namaste. Welcome to my channel A P Political Fever. Let's start the video for today.
So గత వారం నుంచి మాచర్ల రాజకీయం అనేది గరం గరంగా సాగుతా ఉందని చెప్పొచ్చు. ఈ రోజు రిలీజ్ అయిన వీడియో ఏంటంటే Pinnela Ramakrishna Reddy గారు ఈవీఎంని బద్దలు కొట్టే వీడియో. ఆ బద్దలు కొట్టడానికి వైఎస్ఆర్సీపీ వర్షన్, టీడీపీ వర్షన్ ఎలా ఉంది, రెండు వర్షన్లు నేను మీకు ఈ రోజు చెప్పబోతా ఉన్నాను. సో Pinnela Ramakrishna Reddy గారు ఇక్కడ నుంచి ఐదు సార్లు ఎమ్మెల్యేగా గెలుపొంది ఈసారి ఆరోసారి పోటీ చేస్తా ఉన్నారు. జూలకంటి బ్రహ్మారెడ్డి గారు రెండు వేల నాలుగులో పోటీ చేసి ఓడిపోయిన తర్వాత ఆయన మీద మర్డర్ కేసులు ఉండడం వల్ల టీడీపీ పార్టీ ఆయనని సస్పెండ్ చేయడం జరిగింది. దాని తర్వాత మళ్ళీ ఇప్పుడు ఆయననే టికెట్ తీసుకొని ఆయన పోటీ చేస్తా ఉన్నాడు. రెండు వేల నాలుగులో ఓడిపోయిన తర్వాత దాదాపు పదహైదు సంవత్సరాలు ఈయన రాజకీయాలకు దూరంగా ఉన్నారు. Pinnela Ramakrishna Reddy గారు ఏమని చెప్తున్నారంటే వాళ్ళు కవ్వింపు చర్యలు చేసినారు, ఈయన ఇంకా ఈవీఎం బద్దలు కొట్టినారని ఈయన కవరింగ్ చేసుకుంటా ఉన్నారని చెప్పొచ్చు. సో ఫస్ట్ ఏమైందని చెప్తా ఉంటే ఒక టీడీపీ వాళ్ళందరూ కలిసి వైఎస్ఆర్సీపీ ఏజెంట్ గా కూర్చున్న అతన్ని పోలింగ్ బూత్ లో నుంచి బయటికి లాక్కొచ్చి ఇష్టం వచ్చినట్టు కొట్టినారు. ఆ కొట్టిన దాన్ని Pinnela Ramakrishna Reddy గారు చూసి హుటాహుటిన పోయి వీళ్ళు రిగ్గింగ్ చేసుకున్నారని చెప్పేసి అని ఆ ఈవీఎం ని బద్దలు కొట్టాడు అనమాట. సో ఇది ఈవీఎం ని బద్దలు కొట్టడం అనేది హండ్రెడ్ పర్సెంట్ తప్పు, పోలింగ్ ఏజెంట్ ని బయటికి లాక్కొచ్చి కొట్టడం అనేది కూడా హండ్రెడ్ పర్సెంట్ తప్పు. కానీ ఏది పెద్ద తప్పు అని మనం చూసుకుంటే ఇట్లా పోలింగ్ ఏజెంట్ కొట్టడము ఇట్లాంటివన్నీ సర్వసాధారణంగా జరుగుతూ ఉంటాయి. కానీ ఒక ఎమ్మెల్యే స్థాయిగా అది కూడా ఐదు సార్లు ఎమ్మెల్యే ఐదు సార్లు ఎమ్మెల్యే అయి ఉండి ఇట్లాంటి కవ్వింపు చర్యలకు పాల్పడితే ఈయన కవిపోయి పోయి ఈవీఎం బద్దలు కొట్టడం ఎంతవరకు సమంజసం కాదని అందరూ ఒప్పు ఒప్పుకుంటారు. ఒకవేళ ఆయన స్పర్ ఆఫ్ the moment లో చేసినా అని ఒప్పుకున్నా కూడా ఈ దీనికైతే శిక్ష ఖచ్చితంగా పడే అవకాశాలు ఉన్నాయి. ఇక్కడ వీళ్ళు వైఎస్ఆర్సీపీ నుంచి వచ్చే క్వశ్చన్స్ ఏంటంటే ఇది ఈసీ దగ్గర ఉండాల్సిన వీడియో మీడియాకి ఎలా లీక్ అయింది, ఇది ఫస్ట్ క్వశ్చన్. ఇది మే పదమూడున జరిగితే మే ఇరవై రెండు వరకు మీరు ఎందుకు ఏమి కేసు బుక్ చేయలేదు? మూడు, ఎందుకు మీరు ఇంకా Pinnela Ramakrishna Reddy గారిని అరెస్ట్ చేయలేదు అనేది కొన్ని క్వశ్చన్స్ అయితే వస్తా ఉన్నాయి. ఇది ఇంకొకటి, ఈ వీడియోకి ముందర టీడీపీ వాళ్ళు రిగ్గింగ్ చేసినారని వైఎస్ఆర్సీపీ ఆరోపిస్తా ఉంది. ఆ వైఎస్ఆర్సీపీ ఆరోపించే వీడియో ఎందుకు మీడియాకి రిలీజ్ చేయట్లేదు? వాళ్ళు నిజంగా రిగ్గింగ్ చేసుకున్నారా? ఆ పోలింగ్ బూత్ లో రీపోలింగ్ అవసరం లేదా? ఏ మాత్రం క్వశ్చన్స్ ఆన్సర్ చేయకుండా జస్ట్ Pinnela Ramakrishna Reddy గారిని స్ట్రైట్ అవే పాయింట్అవుట్ చేసి ఆయన అరెస్ట్ చేయడానికి ట్రై చేస్తా ఉన్నట్టున్నారు. ఆయన ప్రస్తుతానికి పరారీలోనే ఉన్నట్టున్నారు అనుకుంటున్నారు. కానీ ఆయన హైదరాబాద్ శివార్లలో ఉన్నారు. రేపు అరెస్ట్ చేస్తాం, సాయంత్రం అరెస్ట్ చేస్తామని చెప్తా ఉన్నారు. కానీ ఈయన మీద అయితే ప్రస్తుతానికి పది కేసులు అయితే బుక్ చేయడం జరిగింది. ఈసీ కూడా ఇక్కడ చాలా సమాధానాలు చెప్పాలి. ఆ మే పదమూడున జరిగితే మే ఇరవై రెండు వరకు ఈ వీడియోని గోప్యంగా ఎందుకు ఉంచారు? గోప్యంగా ఉంచితే ఇప్పుడు ఎలా మీడియాకి లీక్ అయింది? మీడియాకి లీక్ అయిన తర్వాతనే కేసు పెట్టారా? కేసులు పది కేసులు పెట్టాము, ఈసారి అరెస్ట్ చేస్తా ఉన్నామని చెప్తా ఉన్నారు. ఇక్కడ రీపోలింగ్ నిర్వహిస్తారా? దీనికి ఏమాత్రం ఆన్సర్ చెప్పుకోకుండా డైరెక్ట్ గా ఊరికే వీడియోనైతే లీక్ చేయడం వల్ల అది నేషనల్ మీడియాలో కూడా బాగా పాపులర్ అవ్వడం వల్ల ఇప్పుడు ఈసీ కంటి తుడుపు చర్యల్లాగా Pinnela Ramakrishna Reddy గారిని అరెస్ట్ చేస్తా ఉన్నట్టు బయటకైతే కనపడతా ఉంది. దీంట్లో ఈసీ వైఫల్యం అయితే హండ్రెడ్ పర్సెంట్ ఉంది. ఎందుకంటే మాచర్ల లాంటి రాజకీయము ఇక్కడ గరం గరంగా ఎప్పుడూ సాగుతూ ఉంటది. ప్రతి ఎన్నికలప్పుడు కూడా ఎప్పుడు ఫ్యాక్షన్ ఇష్యూస్ నడుస్తానే ఉంటాయి. అట్లాంటి సెన్సిటివ్ ఏరియాలలో కూడా అదనపు భద్రతని ఏర్పరచుకుపోవడం వల్లనే ఇట్లాంటివి జరిగాయని నేను అనుకుంటా ఉన్నాను. మీరేమనుకుంటున్నారు? దీంట్లో అయితే హండ్రెడ్ పర్సెంట్ Pinnela Ramakrishna Reddy గారిది తప్పు. ఒకవేళ వాళ్ళది తప్పు ఉన్నా కూడా వాళ్ళ తప్పు మీద ఈ పెద్ద తప్పు ఇంకా చాలా పెద్ద గీత గీసినట్టుంది. వాళ్ళ చిన్న గీతగా కనపడుతుంటే మీది పెద్ద గీతగా కనపడుతుంది. సో ఈ విషయంలో అయితే Pinnela Ramakrishna Reddy గారు శిక్షార్హులే. అలానే ఈసీలో ఇట్లాంటి సంబంధిత వీడియోలు లీక్ చేయడంలో కానీ, లేకుంటేనా ఇంత అలసత్వం ప్రదర్శించడంలో కానీ వాళ్ళది కూడా ఖచ్చితంగా తప్పు ఉందని నేనైతే అనుకుంటా ఉన్నాను. మీరేమనుకుంటున్నారో కామెంట్ రూపంలో తెలియజేయండి. అలాగనే చాలా మంది చూస్తా ఉన్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. Please try to subscribe. Have a good day. Thank you. Bye.